హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Priya agriculture and cooking channel. ఇవాళ మనం chicken pickle ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అదే చికెన్ కారం అంటారు కదా, దీనికి మనం నేను నాటుకోడి తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. నేను బోన్స్తోనే తీసుకున్నాను, బాగానే ఉంటుంది. బోన్లెస్ అయితే బాగుంటుంది అంటారు, కానీ బోన్స్తో కూడా బాగానే ఉంటుంది. ఫ్రై అయితే అంతా బాగానే ఉంటుందండి. ఫస్ట్ ఈ ముక్కల్ని చిన్న కొన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయకుండా వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. ఓన్లీ ఉప్పు పసుపు వేసుకోవాలండి. వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. నేను కల్లుప్పు తీసుకుంటున్నాను. తర్వాత ఉప్పు కారం వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి, ఉప్పు తగ్గించుకొని. ఇలాగా తిప్పుకోవాలండి వాటర్ పోయేదాకా. చికెన్ కారం అంటే ఇప్పుడు బయట కొనే కోడిలు అయితే చాలా మెత్తగా ఆ పీసులన్నీ మెత్తగా వస్తాయండి. కానీ ఇది నాటుకోడి కదా, ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి నాటుకోడితో ట్రై చేస్తున్నాను, బాగానే వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాటుకోడి కోసం ట్రై నాటుకోడి తినడానికి ట్రై చేయండి. ఈ దీంట్లో వాటర్ అంతా పోయేదాకా వేడి చేసుకో ఉడకపెట్టుకోవాలండి. వాటర్ పోయిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అడుగు ఎంత పోయిందండి, వాటర్ అంతా అయిపోయింది. దీన్ని దింపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో తీసుకొని. చూడండి, మొత్తం వాటర్ అంతా పోయింది. ముక్క చాలా వరకు మెత్తబడిపోయింది, అలాగా మెత్తగా అయిపోయింది అనమాట చాలా వరకు. దీన్ని దించేసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ వేరే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ సరిపోలేదు, నేను మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సి వచ్చింది. ఫ్రై చేసుకోవడానికి కొంచెం పడుతుంది ఆయిల్. మళ్ళీ ఆ ఆయిల్ వేస్ట్ అయిపోద్దన్నట్లు నేను కొంచెం వేసాను, కానీ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకొని బాగా కొంచెం చిన్న పొయ్యి మీద హైలో పెట్టుకోండి, పెద్ద పొయ్యి అయితే మాడిపోతుంది. చిన్న స్టవ్ స్టవ్ చిన్న పొయ్యి ఉంటుంది కదండి, పెద్ద పొయ్యి కాకుండా దాని దాని మీద పెట్టుకొని హైలో పెట్టుకుంటే ఈవెన్గా అవుతుంది. మరీ ఎక్కువ ఫ్లేమ్ ఉన్నా కూడా మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ లేదు కాబట్టి అడుగంటదనమాట, ఎక్కువ ఆయిల్ ఉంటుంది కాబట్టి మీరు ఎంత హైలో పెట్టుకున్నా ఫ్రై అవుతుంది, కానీ అడుగు మాత్రం అంటదు.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకోవాలండి మనం ఒక పక్క నుంచి. అల్లం వెల్లుల్లిపాయ ఓన్లీ ఫ్రెష్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మసాలాకి ధనియాలు, జీల ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, చెక్క ఇంతవరకు ఫ్రెష్గా వేయించి పట్టు పట్టుకొని పెట్టుకోవాలండి. అది నేను ముందు పట్టుకొని పెట్టుకున్నాను. గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు ధనియాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే ఏ రెసిపీ అయినా బాగా వస్తుంది. చాలా వరకు ఫ్రై అయిపోతుంది, రెడ్ కలర్ వచ్చేస్తుంది, టప్ టపా అంటుంది ఫ్రై అవుతూ ఉంటే. మ్యాక్సిమం ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయిపోయిందనమాట. నేను బోన్స్తోనే తీసుకున్నాను, మీరు బోన్లెస్ తీసుకోండి. బోన్స్ ఉన్నా పర్లేదు, నచ్చిన వాళ్ళు తింటారండి, నచ్చని వాళ్ళు బోన్లెస్ తీసుకోండి. ఈ ఆయిల్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. నిలువ ఉంటుందండి ఎక్కువ రోజులు chicken pickle. ఇలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వే కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అదే ఆయిల్లో నేను కొంచెం వేసుకున్నాను, మళ్ళీ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చాలా వరకు వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఆయిల్ సరిపోదనమాట, మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. గ్రేవీగా ఉండాలంటే ఆయిల్ కొంచెం ఉండాలండి. దాంట్లో వేసుకొని అలా తిప్పుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ అలాగా ఆయిల్ సరిపోలేదు వేసుకోవాల్సి వస్తుంది. దీంట్లోకి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కకి పట్టేదాకా తిప్పుతూ ఉండాలన్నమాట. దీనిలోకి మనం ధనియాల పొడి వేసుకోవాలి. నేను ముందు ఫ్రై చేసి పట్టుకున్న పొడి అండి అది, అప్పటికప్పుడు పట్టుకున్నదే. మీకు ప్రాసెస్ చూపించడం మర్చిపోయాను. ఒక హాఫ్ కప్ దాకా కారం పడుతుంది. ఫ్రెష్ కారం, కొత్త కారం వేసుకోండి ఏ పికిల్లోకైనా. ఉప్పు ఉప్పు సమానంగా వేసుకోకూడదు, ఎక్కువైపోతుంది, తగ్గించి వేసుకోవాలి సాల్ట్ కదా. నేను కొంచెం తగ్గించి వేసాను. ఇది మెంతి పిండి అండి, మెంతి పిండి వేసుకోవాలి. ఆవాల పిండి ఉంటే అదే వేసుకోవచ్చు. ఇంతేనండి. అంతా ఆరిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేశాక నిమ్మరసం పోసుకోవాలి. నాలుగు నాలుగు నిమ్మకాయలు పడుతుందండి హాఫ్ కేజీకి. నిమ్మకాయలు వేసుకోకపోతే కారంగా ఉంటుంది, ఆ పికిల్ అసలు బాగుండదు అనమాట. ఆయిల్ ఇంకొంచెం వేసుకున్నా ఓకే, నచ్చిన వాళ్ళు వేసుకోండి. నాకు ఎలా ఉంటేనే ఇష్టం, ఎక్కువ వేసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది, బ్లాక్గా కనిపిస్తుంది. చాలా బాగుంది రెడ్ కలర్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.